మీనాక్షి నటరాజన్ తో భేటీ అనంతరం మీడియాతో కొండా దంపతులు రేపు జరగబోయే మీటింగ్ పై చర్చించామని గ్రూప్ పాలిటిక్స్ తో సంబంధం లేదని క్లారిటీ కాంగ్రెస్ ను బ్రతికించడం రాహుల్ని ప్రధాని చేయడమే తమ ఉద్దేశమన్న కొండా మురళి ఎవరికి భయపడనని ఎమ్మెల్యేలను వరంగల్లో గెలిపించడం తనదే బాధ్యత అని వెల్లడించి కొండా దంపతుల వారసురాలిగా ఎలాంటి నిర్ణయమైనా కూతురు తీసుకోవచ్చన్న సురేఖ మరి రోజు మన తెలంగాణ ఇన్ఛార్జు కలిసలు అమ్మ మీనాక్షి గారిని కలవడం జరిగింది మరి మేము చర్చించుకున్నంతా రేపు మీటింగ్ గురించి మీటింగ్కి ఎంతమంది వస్తారు మీ కాన్ఫరెన్స్ నుంచి ఎంతమంది జనం వస్తారు అని వారు అక్కడ మొదటిసారి నేను కలిసింది ఎందుకంటే మీ అందరికీ తెలుసు నాకు గాంధీ భవన్ పొత్తే ఇన్ఛార్జ్ పోయి పోయిల్ ఇన్ఛార్జ్ ఇస్తారు కూడా కలవలే కానీ మీరు వచ్చిన తర్వాత మొదటిసారికి వచ్చినా కాబట్టి నాకు బాగా సంతోషం అనిపించింది బతికించు ముందు ఉద్దేశం కాంగ్రెస్ పార్టీని బతికించి ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం ముందు ఉద్దేశం ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇక్కడ నా ఉద్దేశం అలాగే తీసింది అధ్యక్షుడు ఈరోజు మహేష్ అన్న మరి ఒక బీసీఆర్ బీసీ గౌరవం పెట్టా కాబట్టి ఆయన కంపల్సరీగా సపోర్ట్ చేస్తున్న బాధ్యత కాబట్టి ఆయన చేసుకున్న మరి కంపల్సరీ చేస్తా ఈరోజు అలాగే మీరందరూ ఒకటే ఆలోచించండి ఎప్పుడైనా కూడా పని రెండు రౌదే వేస్తారు అది మీకు తెలుసు మీకు వ్యవసాయం చేసిన బొండీకి తెలుపుతుంది ఎందుకంటే నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు నడవలే ఎత్తున కొంచెం పక్కకు పెట్టి కానీ మంచి చూస్తారు ఆ ఎత్తు అనుకుంటుంది పాపం నన్ను బాగా చూసుకుంటాను మరి నేను ఒకటే మాట చెప్తున్నా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వరంగల్ జిల్లాలో కంపల్సరీగా అన్ని కాంగ్రెస్కి వచ్చేటట్టు మరి మళ్ళా ఎమ్మెల్సీగా ఎవరిచ్చినా పార్టీ ఎవరికి ఇచ్చినా గెలిపించేటట్టు ఎంపీటీసీలను జెడ్పీటీసీలను సర్పంచ్లను గెలిపించే పూర్తి బాధ్యత మరి నేను తీసుకుంటా అని తెలియజేస్తూ వారికి కూడా చెప్పడం జరిగింది అమ్మ మీరు ఎక్కడా ఏ అధికారం ఏ ఆదేశం ఇస్తే ఆదేశాన్ని పాటిస్తా మరి నాకు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి నిబంధన పనిచేస్తుంది కాబట్టి మీరు కంపల్సరిగా మమ్మల్ని ఉపయోగించిన బాధ్యత ఉంది అని చెప్పి వారికి చెప్తే కంపల్సరిగా మేము ఉపయోగించుకుంటాం మరి మీ సేవలు అవసరమని వారు కూడా చెప్పడం జరిగింది

ఇలా బీసీలకు న్యాయం చేస్తున్నా రూ ఐదు వందల మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా నేను ఎవరికి ఉపగాలున్నాయి పొద్దున్న వేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం జనంతోనే ఉంటుంది తప్ప నేను ఇంతవరకు ఏ కాన్ఫిడెన్సీ కూడా తిరిగా ఒక కొండ సూర్య కాన్ఫిడెన్సీ కూడా మేము వాళ్ళని తిరిగా నేను కరెక్ట్గా క్యాంప్స్కో ఇంట్లో కూర్చుంటా నేను ఆర్గనైజేషన్ చేస్తా ప్రతి ఒక్కరి పేరు కూడా గుర్తు పెట్టుకుంటుంది ఏ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళను మీరు పెట్టుకుని అడుగుతాం మీరు ఫలానే ఏరియా నుంచి వచ్చి కాబట్టి అనగారిన వర్గాలు మరి ఎవరి దగ్గరికి వస్తాయి బలవంతుని దగ్గరికి వస్తాయి అరే మా బీసీ వాడు బలవంతుడు ఉన్నాడు మరి ఆయన చెప్పుకుంటే పనులు అవుతాయి అని మన వస్తాయి అంతే తప్ప దాన్ని గ్రూప్లోనే మాత్రం అనకండి దయచేసి వాళ్ళ సమస్యను తీర్చేందుకు నేను ముందు ఉంటున్నా కాబట్టి నేను దేనికి కూడా భయపడేది లేదు ఇదివరకు కూడా చెప్పినా ఇలా అనగా వర్గాల వాళ్ళకు ఇబ్బంది పని మీ డాక్టర్ అప్డేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పి మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతా కుండా సూర్య ఒక కార్లో తిరుగుతుంది కుండా చూసిన తప్పట్లు ఒక కార్లో తిరుగుతుంది ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ మాట్లాడినప్పుడు వారి దగ్గరికి పోయి నేను చేయి ఫారెస్ట్లో మరి కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పచ్చు కదా సంబంధం న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరు కుడములకే చెప్పాలని లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లోకి పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవ్వరు ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మనం చెప్తాడు అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి మా మనోరంధనం కూడా మాట్లాడలేదు మరి మా నవరాలు నేను అమ్మాని పిచ్చుత మరి సుధా పటేల్ ఏమున్నది అంటే మాది పదిహేను రేఖమ్మ గారి ఎమ్మెల్యే మా ఊర్ల గుట్టలు కుట్టలు అన్నీ కూడా నాకు తీర్చు నా బిడ్డ కుదుర్చు కుందరపడి అన్నదో కుందరపడన్నదు నాకు రాజకీయ రక్తం ప్రజాసేవ ఆలోచన అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు ఎందుకంటే షీజ్ మేజర్ ఇట్స్ నోస్ ఎవ్రీథింగ్ దాని ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటేది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ ఎక్స్పెక్టింగ్ తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది దాంట్లో తన వైశ్యులు అందరూ కూడా పదేళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు అక్కడ వైశ్య